రాష్ట్ర రాజకీయాలలో జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు. చిల్లపల్లి. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రంలోని యువత విచ్చలవిడిగా మాదక ద్రవ్యాలకు బానిసలై భవిష్యత్తును కోల్పోయారని విమర్శించారు.
మనం చూస్తాం. ఈ రోజున నాయకుడు అంటే ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సరే అతను చేసే చేష్టలకి వాళ్ళంతా వాళ్ళ యొక్క అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వారిని ఫాలో అవుతూ ఉంటారు. ఇలాంటివన్నీ దృష్టిలో ఆయన ఉండి కూడా రెచ్చగొట్టే టైపు ఈ రోజున ఇచ్చేస్తా ఉన్నారు YS Jaganmohan Reddy గారు. ఎందుకంటే మొన్న మనం చూసాం, పల్నాడులో ఆయన పర్యటన సందర్భంగా తన కార్యకర్త పెద్ద ఆయన మనం విజువల్స్ లో చూస్తా ఉన్నాం. ఒక్కసారి ఆయన కారు కింద పడినా కూడా పట్టించుకోకుండా ఒక ఉన్మాదం టైప్లో ఆయన అందరికీ దండాలు పెట్టుకొని నవ్వుకుంటూ పక్కన పడేసి వెళ్ళిపోయిన పరిస్థితి. కానీ మనం మానవతా దృక్పథం ఎవరికైనా మన తోటివారికి ఇక్కడ రోడ్డు మీద వెళ్తా ఉంటే ఒక యాక్సిడెంట్ అయితే మనం ఆగి కనీసం వాళ్ళని ఒక 108కో దేనికో మనం చెక్ చేసి దగ్గరుండి అవసరమైతే మన వెహికల్స్లో ఎక్కించుకొని తీసుకునే పరిస్థితి, వాళ్ళని ట్రీట్మెంట్ చేసే పరిస్థితి. కానీ వీళ్ళు పక్కన పడేసి వెళ్ళిపోయిన పరిస్థితి. అదేమంటే మా కార్యకర్త మా కార్యకర్త అనే టైప్లో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈ రోజున మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన బయటకు వస్తే ఎంతమంది బయటకు వస్తారు అభిమానులు, వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఎటువంటి నా వల్ల ఏ ఇబ్బంది కలగకూడదని చెప్పి ప్రతి కార్యకర్తకి అండగా ఒక ఇన్సూరెన్స్ పాలసీ 5 లక్షల రూపాయలు వాళ్ళని ఆదుకునే విధంగా చేసిన పరిస్థితి ఈ రోజున. కానీ ఏ అధికారం అనుభవించకముందే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చేశారు. కానీ ఈ రోజు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రోజున మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఏం సందేశం ఇస్తామని మీరు ప్రజలు అదేమంటే రప్ప రప్ప అని చెప్పి ఏమైంది మాట్లాడితే అనే సందేశాలు మాట్లాడుతున్నారు. ఒక చోట అయితే పెద్ద పెద్ద బ్యానర్లు నరుకుతాం చంపుతాం అని. మొన్నటికి మొన్న మీ యొక్క 5 సంవత్సరాల పరిపాలనలో మాదక ద్రవ్యాలు, గంజాయి ఎంత విచ్చలవిడిగా అయిపోయిందో మనం చూస్తాం. యువతంతా పెడదోవను పట్టిపోయి 2019 నుంచి 24 వరకు మీ పరిపాలనలో యువత చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడింది. మేము ఎలక్షన్లో కూడా ఒకటే చెప్పాము హామీల్లో, గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా చేయాలి అని చెప్పి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మా మంగళగిరి ఎమ్మెల్యే యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు కానీ ఎలక్షన్ ముందుల పదే పదే చెప్పారు. యువత యొక్క తల్లిదండ్రులకి వాళ్ళందరికీ కూడా మాట ఇచ్చారు. కానీ అలాంటిది దాన్ని ఉక్కుపాదం మోపే విధంగా తెనాలిలో ఎంత గంజాయి విచ్చలవిడిగా వాళ్ళు చేస్తా ఉంటే వాళ్ళని అంటే దాని మీద తీసుకున్న చర్యలకి ఆ గంజాయి బ్యాచ్కి వాళ్ళ అండగా మీరు వెళ్ళి మళ్ళా పరామర్శించడం అసలు ఏంది ఇది? అదే మీరు సత్తెనపల్లి జిల్లా, పల్నాడు జిల్లాలో మీ కార్యకర్త బెట్టింగ్లు యాప్కి బలై బెట్టింగ్లు మీరు గెలుస్తారని చెప్పి బెట్టింగ్లు పడి మోసపోయి మీరు ఓడిపోయిన సందర్భంలో బెట్టింగ్లో ఓడిపోయిన సందర్భంగా అతను ఆత్మహత్య చేసుకుంటే అతను ఒక విగ్రహం ఏర్పాటు చేయటం, దాన్ని మీరు ఓపెన్ చేయడానికి వెళ్తాం.
ఇవన్నీ అంటే ఏమని సందేశం ఇస్తా ఉన్నారు అనేది మాకైతే అర్థం కావట్లేదు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. ఈ యొక్క కూటమి ప్రభుత్వం, నిన్న కూడా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ కూటమి ప్రభుత్వం ఒక బాధ్యతమైన బాధ్యతకి మేము కట్టుబడి ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి, పోలవరం అభివృద్ధికి, అలాగే విశాఖపట్నం అభివృద్ధికి, అలాగే కర్నూలు కానీ అనంత నలుమూలల ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసి, అలాగే ఇక్కడ రాజధానిని అభివృద్ధి చేసి యువతని ఒక మంచి భవిష్యత్తుతో తీర్చిదిద్దడానికి మేము కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే మీ 5 సంవత్సరాల పరిపాలనలో ఆ లిక్కర్లో కానీ, అలాగే శాండ్ ఇష్యూస్ కానీ, అలాగే రాజధాని కొలబడిచిన విధానం కానీ మనం చూసాం. ఇవన్నీ చూసి ఇది ప్రజల యొక్క విధంగా విజయంగా ఆ రోజున కూటమి ప్రభుత్వానికి 94% స్ట్రైక్ రేట్తో ఆ రోజున మీరు ప్రజలంతా ఆశీర్వదించి ఇచ్చిన ప్రభుత్వం ఇది. చాలా బాధ్యతగా మిగులుతాం, చాలా బాధ్యత మా మీద ఉంది. నిన్ననే మా సంవత్సరం సందర్భంగా సుపరిపాలనకి సంవత్సరం అని చెప్పి నిన్న మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన దాదాపు 2 గంటల సేపు అసలు మనం విజనరీ, మనం ఏం చేయబోతున్నాం, ఈ సంవత్సరం ఎంత చేశాం, రేపు ఇంకా రాబోయే రోజుల్లో మనం 4 సంవత్సరాలు ఎలా చేయాలి, మన జీడిపిని ఎలా అభివృద్ధి చేయాలి అనే ఒక నిజంగా చాలా వివరంగా ఆయన చెప్పారు. ఇవన్నీ మేము అంటే ఒక బాధ్యత, లా అండ్ ఆర్డర్ కానీ, అలాగే రెవెన్యూస్ కానీ, అలాగే న్యాయబద్ధంగా కానీ అన్ని రకాలుగా మేము కట్టుబడి ఉన్నాం. దయచేసి మేము ఒకటే చెప్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారికి, మేము ఎంత బాధ్యతగా ఈ రోజున పదవిలో ఉన్నామో మీరు కూడా అంతే బాధ్యతగా ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. ప్రజలకి ఏం జరిగినా కానీ మనం సమాధానం చెప్పుకోవాలి. ఆ ప్రజల్ని తప్పుదోవ పట్టించే పరిస్థితి రాకూడదు. ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికే ఒక భవిష్యత్తు వెనకబడిపోయి ఉంది. దాన్ని మనం ఎలా బయటికి తీసుకురావాలి అని చెప్పి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మా యువ నాయకులు లోకేష్ గారు కానీ నిరంతరం 24 గంటలు దాని మీద పాటుపడతా ఉన్నారు. ఇవి దీంట్లో మీకు నిజంగా బాధ్యత ఉంటే మీరు కూడా పాల్పంచుకోండి. గత 5 సంవత్సరాలు ఎట్లా పరిపాలన చేశారో చూశారు. కానీ ఇప్పటికైనా మీరు గుర్తు తెచ్చుకొని మీరు ఒక విచక్షణ కలిగిన నాయకుడిగా, ఒక ప్రతిపక్ష గౌరవం హోదాగా, ఒక ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా కాకుండా ఈ ప్రభుత్వ డెవలప్మెంట్ లో భాగస్వామ్యం ఉంది. ఇప్పుడు ప్రభుత్వం అంటే పార్టీ.